ఆఫీసర్ అది అనిపిస్తాం అదే ఒకసారి చట్టాలు అందరూ కొట్టింది సార్ దళితులు అంటారు మా పొద్దున్న ఎదురుగానే అసరం కట్టడం మా దగ్గర దాని మీద ఎన్నో ముందు వచ్చినాయి దగ్గర పవన్ రోడ్ మీద ఉంది రోడ్ మీదనే పనిచేసిన મેં મૂકી વાર તમને મેરદાન માં ઓડેડિયા ખાના બેઠા ના સારી શેશા બી પર બી શેશા તાર મેં પેલે ઓન શેશા પીસ પીસ દેશા ઓ બંગાર નકેશ ઓ રિસેવ સા નિર્વર છે કીસી બોડિયસ બોક્સ છે ઓવર બોડિયસ બોડિયસ રાય બોડિયસ રાય સા સમાવાલ જગર મે બોડવલ છે સમાવાલ અમાર આ બીકા જોઇ છે ના રોજ બોડવલ આદગાને જતી હું

ఆర్డర్ ఇచ్చిన వాటి మీద సుప్రీం కోర్ట్ చేయటం కూడా చేశాను అది మీరు మళ్ళీ ఒకసారి చదవండి నేను వచ్చి మాట్లాడుతాను కూడా వీడియో కూడా తీసిన రెండోది మీకు ఒక ఐదు రోజులు ముందే మేము నోటీస్ ఇచ్చినాం తీసేసుకోండి మీరు చేయలేకపోయినా కాబట్టి మేము చేసాం తప్ప మాకేం చేతి తెలుసుకోండి ఎంత నోటీస్ సరే ముందుగా మీ మామూలు నోటీసు

అదేం జరిగింది కోర్టు ఏం ఆర్డర్ ఇచ్చిందో అది ఫాలో అవుతామండి మనం ఒకరికొకలాగా ఒకరిలాగా అది ఫాలో కానీ మున్సిపాలిటీ నాకు తెలియదు కదా మీరు చెప్తుంటే కానీ మున్సిపాలిటీ రూల్స్ అయితే అందరికీ

ఇది ఫాదర్ బస్టెంట్ సార్ టర్న్నింగ్లోనే బస్సు టర్న్ కావాలంటే ఒక వ్యక్తి దూడలేదు మీరు ప్రాంగణిస్తే మీరు అవకాశం ఫుల్ కాంప్లెక్స్ దగ్గర ఇది సార్ ఇది వచ్చేసి ఆంజనేయ టెంపుల్ సార్ గోల్డ్ షాప్స్ ఉన్నాయి కదా ఆంజనేయ చెంపు వరుసగా ఐదు పది మూడు కట్టినారు సార్ అది అన్నది కాదు టెండర్ లేదు ఏమిటి లేదు ఒక మూడు కట్టేసి వాడుతున్నాను సార్ ఇది నలభై మూడు నలభై నాలుగు సచివాలయం పక్కన సార్ ఈ బిల్డింగ్ ఈ ఎంత మున్సిపర్జు అయింది కూర్గానే మాల్చర్ బ్యాక్ సైడ్ బ్రౌండ్ అని క్లారిటీ ఇచ్చిన బస్ స్టాండ్ పూర్తిగా అక్కడ సార్ పాత బస్ స్టాండ్ మొత్తం సరౌండింగ్ తెలియస్తాను సార్ టెంపుల్ చెప్పినాను కదా టెంపుల్ ఎగ్జాంపుల్ గోల్డ్ షాప్

పొద్దుటూరులో అక్రమ కట్టడాలు ఆక్రమణ కట్టడాలు అక్రమ అంటే పర్మిషన్ లేకుండా కట్టినవి ఆక్రమణ అంటే మున్సిపాలిటీ స్థలం ఆక్రమించి కట్టినవి ఇవన్నీ ఒక లిస్టు తయారు చేసి కమిషనర్ వారికి ఇచ్చినాము ఎందుకంటే ఒక వారం క్రితం మేము పెద్దమ్మ గుడి వాడుకు గుడికి వాడుకునే రూములు తొలగింపుపై ఆయన నేను నిజాయితీ ఆపిస్తారని చెప్పినాడు అక్రమ కట్టడాలు ఏవైనా కానీ దుబ్బుతా అని చెప్పేసి ఆయన చెప్పినాడు ఆయన మీద మాకు నమ్మకం కలిగింది ఈరోజు ఇచ్చిన ఫిర్యాదు అన్నీ కూలదొస్తాడని నమ్ముతున్నాం ఆయన నిజాయితీ ఆఫీసర్ అని నమ్ముతున్నాం అన్నీ దొబ్బిన తర్వాత ఆయనకు మేము ఆహ్వానం పలుకుతాం ఇంకా ప్రొద్దుటూరులో అక్రమ ఉన్నాయి కానీ తొందరలు తీసి మళ్ళా కానీ ఆయనను కలిసి విన్నవించుకుంటామని తెలియజేస్తున్నాం